సార్, మర్డర్ కేసు గురించి ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది సార్. ఇప్పుడు అదొకటి ఆల్రెడీ మీరు అన్నారు, కోర్టులో నడుస్తుంది. రెండోది మీరు జాబ్ గురించి దాని గురించి నేను డిస్కషన్ నడిచింది సార్ ఆల్రెడీ. నిన్న ఒక నిమిషం, ప్లీజ్. నిన్న ఆల్రెడీ డిస్కషన్ నడిచింది.
దానికి ఒప్పుకోలే.
నిన్న మీరు వేరే పనులు రాలేకపోయినారు. నిన్న డిస్కషన్ నడిచింది ఆల్రెడీ. నిన్న మొన్న 2 రోజులు ఇదే విషయం నడుస్తుంది సార్.
ఎక్కడైనా కోర్టులో ఎక్కడైనా మా డిమాండ్ కోర్టులో ఉన్నంతప్పుడు మేము డిమాండ్ చేద్దాం, మేము డిమాండ్ చేద్దాం, మేము డిమాండ్ చేద్దాం.
మాకెందుకు సార్ అవన్నీ? మాకెందుకు సార్?
కోర్టు సుప్రీంకోర్టులో ఉన్న పబ్లిక్ డిమాండ్ చేయొచ్చు.
మాకైతే పర్మిషన్ లేదు సార్. మాకు ఎందుకు సార్ అవన్నీ కోర్టులు ఇవన్నీ మాకు ఎందుకు సార్? మాకు ఓన్లీ డెడ్ బాడీ. మేము మీకు పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు, పర్మిషన్ గురించి మాట్లాడుతున్నాను.
Okay, ఎవరు?
And you are disturbing my legitimate duties.
నేను అట్లా అనట్లే.
మీరు కావాలంటే కేసు చేసుకోండి, కేసు చేసుకోండి కావాలంటే.
కాదు, నన్ను రోడ్డు మీద పోనీయండి, నన్ను రోడ్డు మీదకి పోనీయండి, నేను రోడ్డు మీదకి వస్తా.
కేసీఆర్ గారిని మా
నేను పోనీయను.
నేను రోడ్డు మీద ట్రాఫిక్ ఆపి నా పరిష్కరించుకోవాలా, నా సమస్యను పరిష్కరించుకోవాలా. ఏంటి? లేదు, మేము వెళ్ళాల్సిందే, మేము వెళ్ళాల్సిందే సార్, మేము వెళ్ళాల్సిందే, మేము వెళ్ళాల్సిందే. లేదు, మీకు చెప్తే కూడా మన చేత కాదు నేను చెప్తున్నా కదా.
మొన్న జరిగిన దాంట్లో భాగంగా ఏంటంటే వీళ్ళు అక్కడ ఆర్డీఓ గారు, డిఎస్పీ గారితో ఆఫీస్లో మాట్లాడినారు నిన్న మాట్లాడిన తర్వాత లోకల్ పొలిటీషియన్స్ కూడా లోకల్ పొలిటీషియన్ కూడా నిన్న కూడా మాట్లాడి డిస్కస్ చేసి హామీలాగా వీళ్ళు చేస్తామని చెప్పినారు.
నిన్న
చెప్పిన తర్వాత మళ్ళీ సాయంత్రం వరకు వెయిట్ చేసి ఈరోజు తమరు వచ్చారు కాబట్టి మరి మీరు ఏం ఫైనల్ చేసుకున్నారు, ఏం డిస్కస్ చేసినారు సార్ చెప్తే చేస్తాం.
పాయింట్ చెప్తాను. ఒకటి, నిన్న డిమాండ్స్లో స్పష్టత లేదు మనోళ్ళకు, డిమాండ్స్లో స్పష్టత లేదు.
Yes sir,
ఆ స్పష్టత లేకపోగా ఆర్డీఓ చెప్పిన దాంట్లో అస్పష్టంగా ఉన్నది. ఆయన మాట్లాడిన హామీకి దేనికి డాక్యుమెంట్ లేదు. ఫస్ట్ రెండు పాయింట్. ఈ పరిస్థితుల్లో మేము తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే, ఎంక్వైరీ లేకుండా నువ్వు నీ మీద murder case మనం అనం.
yes yes yes
ఈ హత్యకు కారకులైన, హత్యను ఎందుకంటున్నావు, నీ కస్టోడియల్లో చనిపోయాడు, your custodial, మీ కస్టోడియల్లో సచ్చిండు. కాబట్టి ఆ ఎంక్వైరీలో ఎవరైతే నిందితుడు ఉంటాడో ఆ నిందితుడి మీద మర్డర్ కేసు నమోదు చేయాలి, atrocity case నమోదు చేయాలి.
yes
బాధిత కుటుంబానికి ₹1 కోటి నష్టపరిహారం అడుగుతున్నాం. ఒక మనిషికి ఏదైనా ఉపాధి ఉద్యోగం చూపించమంటున్నాం. ఒక ఉద్యోగము, ఆ ఇంటి ఒక ఇల్లు, ఆ కుటుంబంలో ఎవరికన్నా ఏదైనా ఉద్యోగం ఇచ్చి 1 కోటి రూపాయలు 50 లక్షలు ఏదైనా పెట్టుకుంటున్నాం. తర్వాత మర్డర్ కేసు నమోదు చేయాలి, నిందితుల మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఇది రిపీట్ కావద్దు సిస్టంలో, వ్యవస్థలో. మళ్ళీ ఈ కేసు మళ్ళీ రిపీట్ కాకుండా ఈ ప్రజలందరిలో ఈ దళిత సమాజంలో ఇంత భయంకరమైన జరుగుతున్న ఈ పగలు వీటి మీద ఒక పెద్ద ప్రొటెస్ట్ చేయాలనుకుంటున్నాం. అది ప్రోగ్రామ్.
sir.
మేమైతే ప్రొటెస్ట్కి బయలుదేరుతాం. మీ పని మీరు చేసుకుని మా పని మేము చెప్పండి.
అంటే చిన్నది సార్, ఆల్రెడీ నిన్న డిస్కషన్ చేసిందా, మనం డిస్కస్ చేసినాం. నేను చెప్పిన దాంట్లో ఇప్పుడు నిన్న ఏదైతే ఇప్పుడు మీకు మన డిమాండ్స్ ఉన్నాయో, మనం ఒక 10 మెంబర్స్ మాతో పాటు వస్తే పోయి మన సంవత్సరం మాట్లాడదాం, మనం రమ్మని చెప్తాం మళ్ళీ ఆర్డీఓ గారిని, ఎందుకంటే మనకు అస్పష్టత ఉంది కాబట్టి ఒకసారి మళ్ళీ ఆర్డీఓని రమ్మని
ఓకే నేను ఆర్డీఓని కాదు, కలెక్టర్నే మా దగ్గరికి రమ్మంటాను. ఆర్డీఓ ఏడా?
నేను నిన్న మాట్లాడిన ఆర్డీఓ
నేనేమంటానంటే కలెక్టరే మన దగ్గరికి రావాలి, ఆర్డీఓ డిమాండే లేదు. కలెక్టర్ రావాలి, స్థానిక ఎమ్మెల్యే రావాలి. ఎమ్మెల్యే ఎందుకు రాడు? ఇంత భయంకరమైనటువంటి నష్టం జరిగి, ఇంత తీవ్రమైన, మీరు ఆలోచించండి, ఇంత అన్యాయం జరిగితే ఒక కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే ఎందుకు రారు ఇక్కడికి? ఎమ్మెల్యే వచ్చి మాట్లాడాలి. కలెక్టర్ని ఎమ్మెల్యేని ఇద్దరిని డిమాండ్ చేస్తున్నాం. మాకు ఆర్డీఓ పనికిరాడు, కలెక్టర్ ఇక్కడికి వచ్చి కలెక్టర్ అఫీషియల్గా డాక్యుమెంట్ పరంగా కాగితం మీద రాసి మేము అడుగుతున్న హామీల పట్ల ఏం వాగ్దానం ఇస్తాడో ఆ వాగ్దానాన్ని కాగితం మీద రాసి. నాకు ఎవరి మీద లేదు ఇక్కడ.
ఇప్పటికి అంటే మన కలెక్టర్ ఆమె ఉండరు కదా హైదరాబాద్, ఆమె హైదరాబాద్
ఎందుకు కాదు ఇప్పటికిప్పటికి? మీన్స్ ఏంటి ఇప్పటికిప్పటికి చెప్పండి, దాన్ని డిఫైన్ చేయండి.
తను నిన్న ఆల్రెడీ వచ్చినట్టు
ఆమె వచ్చిందా కూర్చుంటాం, ఆమె వచ్చిందా కూర్చుంటాం, తను వచ్చిందా కూర్చుంటాం సార్, ఎమ్మెల్యే వచ్చిందా కూర్చుంటావు. ఇంతకన్నా ప్రియారిటీ ఏంది? నీ నియోజకవర్గంలో అన్యాయంగా చనిపోయింది ఒక మనిషి, అన్యాయంగా చనిపోయినప్పుడు నువ్వు ఎందుకు రావు ఇక్కడికి? రావాలి కదా. నువ్వు అంటే నువ్వు దళిత వ్యతిరేకమా? నువ్వు దళిత వ్యతిరేకం అయితే, రాబాకు, దళితులకు వ్యతిరేకమైతే నువ్వు రాబాకు. అందుకనే మా సందేశాన్ని కూడా మీరు అక్కడికి చెప్పండి.
మనకి ఎట్లా అది ఉంది కాబట్టి మీరు అన్నట్టు
అది ఏమొస్తుందో చూద్దాం సార్. మా స్ట్రగుల్ అయితే ఈ డిమాండ్స్ మీద పోతూనే ఉంటాం. కోర్టు ఏమిస్తుందో ఏందో అవన్నీ చూద్దాం తర్వాత. ముందైతే మీ డిమాండ్స్ పట్టుకొని తల్లి గర్భశోకం, ఆమెకి ఇచ్చిన పైసలు కూడా ఇసిరి పారేస్తానంటుంది.
నేను కన్వే చేస్తాను.
నా కొడుకుని ఎవడు చంపిండో వాని మీద మర్డర్ కేసు నమోదు కావాలని తల్లి చెప్తుంది. ఇక్కడ మేము తల్లిని ఆధారం చేసుకుని బయలుదేరుతాం, తల్లిని తీసుకొని పోతున్నాం. అందుకని ఈ స్ట్రగుల్ చేసేది మీరు గవర్నమెంట్గా, మీరు కలెక్టర్గా మీ నుంచి ఏం రిపోర్ట్ అడుగుతారో మీరు చెప్పండి. మా ప్రోగ్రామ్.
ఫైనల్గా ఏంటంటే ఫైనల్లీ మన కార్యక్రమం మనం చేసుకుంటా,
ఓకే,
ఇప్పుడు నువ్వు ఏదైతే కన్వే చేసిందో నేను అన్ని కన్వే చేస్తాను ఈ విషయాలన్నీ నేను కన్వే చేస్తాను.
ఓకే, చేయండి చేయండి.
ఇఫ్ వాళ్ళు కనుక వచ్చేస్తుంటే మళ్ళీ మీ నీకు ఇందాక మనం డిస్కస్ చేస్తాను, నేను చేస్తాను.
నాకు చెప్తాను, మీరు కమ్యూనికేట్ చేస్తూనే ఉండి, మీరు కమ్యూనికేట్ చేస్తూనే ఉండి. మా డిమాండ్స్ పట్ల మాత్రం మేము అంతే పట్టు విడవకుండా ఉంటాం.
ఎస్.
మీరు ఏ సందేశం మాకు ఇచ్చినా నేను డోర్ ఓపెన్ చేసి ఇస్తాను, మీరు నాకు కమ్యూనికేట్ చేయండి. జబర్దస్త్గా మీరు బాడీని అడ్డం పెట్టద్దు కదా. ఎట్లా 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 నువ్వు జబర్దస్త్గా వచ్చి బాడీని అడ్డం పెట్టద్దు కదా. ఎట్లా? లేదు, అడ్డం పెడతా ఉంటా. సైడ్కి నిలబడి మాట్లాడు, నువ్వు సైడ్కి నిలబడి మాట్లాడు, సైడ్కి పోయి మాట్లాడు.
ర్యాలీగా వెళ్తున్నారా? మరి ర్యాలీకి పర్మిషన్ అయితే లేదు. ఫెడరల్కి వెళ్తా అంటే వెళ్ళనుకుంటాం మేము, మాకు అభ్యంతరం లేదు. బట్ మీకు డిమాండ్స్ ఏమైనా ఉంటే మీరు you along with some other persons you come and, but we are not suppose to permit this along with dead body. We are requesting,
నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మాకు ప్రెషర్ తప్ప ఇన్స్ట్రుమెంట్ వేరే లేదు.
I'm requesting sir, this matter is already before.
నన్ను చెప్పనియండి సార్, మీరు ఎట్లా మాట్లాడితే నన్ను చెప్పనియండి, నన్ను చెప్పనియండి.
This matter already
అసలు మీకు మాట్లాడే పద్ధతే రావటం లేదు, మీకు మాట్లాడే విధానం రావట్లేదు. ఏం సంగతి అంటే ఏం చెప్తారు మీరు?
మీరెందుకు మత్తుకుంటారు?
నన్ను ఏం అడగాలి? మీరు బాధితుడి పక్షాన తల్లిని పక్కన పెట్టుకుంటే మీకు మాట్లాడే విధానం ఏమైనా వచ్చిందా?
నేనేం అడగట్లేదు. లే అట్లేం కాదు సార్.
మీకు మాట్లాడటానికి రావట్లేదు.
నేను I'm polite.
From ఎక్కడి నుంచి మీరు?
నేను లోకల్ ఇన్స్పెక్టర్
ఎస్ఐయా, డిఎస్పియా, కానిస్టేబులా, ఎస్పీయా, ఎవరు మీరు?
సారీ సార్, నేను లోకల్ ఇన్స్పెక్టర్ ఇక్కడ దగ్గర.
మరి ఏం చెప్తారు మీరు నాకు? ఏం సంగతి అంటే ఎట్లా ఏమన్నారు మరి? ఒకటి సరే, ఉద్యోగ బాధ్యత అన్నప్పుడు వారికి ఉండేవి వారికి ఉంటాయి. కానీ వారికి నేను వివరించేది ఏంటంటే, మాకు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యే ఎవరు తెలియదు సార్ మాకు. మేము రూలింగ్ క్లాస్ కాదు, మేము ప్రజల తరఫున పోరాడుతున్న దళితులం. మేము దళితుడు ఒకడు చచ్చిండు, ఈ చావుకి ఎవడు కారణమో వాడి మీద మర్డర్ కేసు నమోదు చేయండి, కాంపన్సేషన్ ఇవ్వమని గవర్నమెంట్కి చెప్పడానికి శవాన్ని తీసుకొని నేను పోతున్నా. నాకు ప్రెషర్ తప్ప ఇంకేమైనా ఇన్స్ట్రుమెంట్ ఉందా? నాకు ప్రెషర్ తప్ప నాకు మరో ఆయుధం ఉందా? లా అండ్ ఆర్డర్ అంటున్నారు, పర్మిషన్ అంటున్నారు, పర్మిషన్ ఇస్తారా మీరు? ఇయ్యరు కదా.
మేము పర్మిషన్ ఇవ్వం, మేము ప్రెషర్
నాకు ప్రెషర్ తప్ప నాకు ఇంకేముంది ఆయుధం? నాకు ప్రెషర్ తప్ప నాకు ఇంకే ఆయుధం లేదు.
మేమైతే పర్మిట్ చేయం సార్.
నేను శవాన్ని తీసుకొని పోతా,
నేను పర్మిట్ చేయను సార్, నేను పర్మిట్ చేయను.
నేను ముందుకెళ్ళిపోతా, నేను ముందుకెళ్ళిపోతా. ఓకే, ఆగండి, ఓకే ఓకే, బయట తెప్పియాలన్నా నేను.
ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
భౌతిక కాయాన్ని ముందుగా సందర్శించి నివాళి అర్పించడం జరిగింది. అసలు ఈ చావు ఎట్లా జరిగింది, పోలీసుల ప్రమేయం ఏంటి, ఏ విధంగా చనిపోవడానికి కావలసినటువంటి కారణాలు ఏంటి, అసలు ఇది 100% పోలీసులు చేసినటువంటి హత్య, పోలీసుల చిత్రహింసల కారణంగానే ఈ కర్ల రాజేష్ చనిపోయాడనేది మనం అందరం అభిప్రాయపడుతున్నాం. మరి హత్య కారకుడైనటువంటి పోలీసుల్ని శిక్షించాల్సిన అవసరం, బాధ్యత, పోరాటం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదే సమయంలో చనిపోయిన కర్ల రాజేష్కి ఎవరెవరైతే కారణాలు, ఎవరెవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరినీ ప్రభుత్వం శిక్షించాలి. అదే సమయంలో బాధితుడైనటువంటి కర్ల రాజేష్ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ రెండు అంశాలతో ఒక ముఖ్యులైనటువంటి మరి జరిగిన అన్యాయం పట్ల పోరాడాలనుకునే పెద్ద మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడి ఎట్లా ఈ పోరాటాన్ని చేయాలా, ఎట్లా ముందుకు తీసుకొని పోవాలా, మన సమస్యను ఎట్లా పరిష్కరించాలి, మరి ఇంత భయంకరమైనటువంటి ఇంత తీవ్ర అన్యాయం జరిగిందే, అసలు ఇది మాట్లాడుకోవడానికి ఈ చనిపోయిన విషయాన్ని మొన్నటి నుంచి తెలుసుకుంటుంటే ఇంతటి అన్యాయం, ఒక కడుపేద కుటుంబం నుంచి ఒక మాదిగ దళిత యువకుడిని పట్టుకొని పోయి చేయరాని నేరాన్ని, సంబంధం లేని విషయాన్ని దాంట్లో ఆరోపణతో తీసుకుపోయి నువ్వు ఏదైనా ఉంటే విచారణ చేసి పంపించాలి. అలాంటిది పోయి మనిషి శవాన్ని పంపించారు. నీ కస్టోడియల్ డెత్, నీ కంట్రోల్లో ఉండగా చనిపోయాడు. పోలీస్ కస్టోడియల్ డెత్ ఇది, అంటే పోలీసుల కంట్రోల్లో ఉండగా చనిపోయాడు. దీని పట్ల అతిపెద్ద పోరాటం చేయాలి మనం, న్యాయం జరగాలి. హత్యకి కారకుడు ఎవడైతే ఉన్నాడో వాని మీద మర్డర్ కేసు నమోదు కావాలి. కుటుంబానికి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ కుటుంబానికి కావాల్సిన ఎక్స్గ్రేషియా నష్టపరిహారాన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి మనం. ఈ పోరాటం అంతా రూపకల్పన చేయడానికి ఈ పోరాటంలో భాగస్వాములు అయ్యేవాళ్ళు ఎవరైనా పెద్ద మనుషులు, సంఘాలు, మనుషులు, ప్రేమగల్లోడు, పోరాడాలనుకున్నోడు, రేపటి రోజున మన కొంపలో ఈ అన్యాయం జరగొద్దని కోరుకునేటోడు ఎవరైనా ఉంటే రండి, మాట్లాడదాం. ఆ పోరాట రూపం అంతా తయారు చేసుకొని బాడీని తీసుకొని పోయి మన డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఆ బాడీ దగ్గర కూర్చొని పోరాటం చేద్దాం. ఓకేనా?
సార్, మర్డర్ కేసు గురించి ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది సార్. ఇప్పుడు అదొకటి ఆల్రెడీ మీరు అన్నారు, కోర్టులో నడుస్తుంది. రెండోది మీరు జాబ్ గురించి దాని గురించి నేను డిస్కషన్ నడిచింది సార్ ఆల్రెడీ. నిన్న ఒక నిమిషం ప్లీజ్. నిన్న ఆల్రెడీ డిస్కషన్ నడిచింది.
దానికి ఒప్పుకోలే.
నిన్న మీరు వేరే పనులు రాలేకపోయినారు. నిన్న డిస్కషన్ నడిచింది ఆల్రెడీ. నిన్న మొన్న 2 రోజులు ఇదే విషయం నడుస్తుంది సార్.
ఎక్కడైనా కోర్టులు ఎక్కడైనా మా డిమాండ్ కోర్టులో ఉన్నప్పుడు మేము డిమాండ్ చేద్దాం, మేము డిమాండ్ చేద్దాం,
సార్ మాకెందుకు సార్ అవన్నీ? మాకెందుకు సార్ అవన్నీ? మాకెందుకు సార్
చేయొచ్చు కానీ నేనేమంటా
మేము డిమాండ్ చేద్దాం.
అవన్నీ?
ఇష్యూ కూడా సాల్వ్ కావాలి కదా
కోర్టు సుప్రీంకోర్టులో ఉన్న పబ్లిక్ డిమాండ్ చేయొచ్చు.
సరే, మాకైతే పర్మిషన్ లేదు సార్.
సార్, కావాలి కదా ఇష్యూ.
మాకెందుకు సార్ అవన్నీ కోర్టులు ఇవన్నీ మాకెందుకు సార్? మాకు ఓన్లీ డెడ్ బాడీ. మేమేమైనా మీకు పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు, పర్మిషన్ గురించి మాట్లాడుతున్నాను.
Okay, ఎవరు?
And you are disturbing my legitimate duties.
నేను అట్లా అనట్లే, అట్లా కాదు, నన్ను రోడ్డు మీద నన్ను రోడ్డు మీద పోనీయండి, నేను రోడ్డు మీదకి వస్తా.
మీరు కావాలంటే కేసు చేసుకోండి, కేసు నేను పోనీయను.
నేను రోడ్డు మీద ట్రాఫిక్ ఆపి నా పరిష్కరించుకోవాలా, నా సమస్యను పరిష్కరించుకోవాలా. ఏంటి? లేదు, మేము వెళ్ళాల్సిందే, మేము వెళ్ళాల్సిందే సార్, మేము వెళ్ళాల్సిందే, మేము వెళ్ళాల్సిందే. లేదు, మీకు చెప్తే కూడా మాకు చేత కావట్లేదు. నేను చెప్పిన.